Bapatla లోని బల్లికురవ గ్రానైట్ క్వారీలో ప్రమాదం జరిగింది. గ్రానైట్ క్వారీలో బండరాయి జారిపడి ఆరుగురు మృతి చెందారు. పలువురికి గాయాలయ్యాయి. వెంటనే వారిని ఆసుపత్రికి తరలించారు. ప్రమాద సమయంలో క్వారీలో పదిహేను మంది కార్మికులు పనిచేస్తూ ఉన్నారు. బల్లికురవ క్వారీ ప్రమాద ఘటనపై సీఎం చంద్రబాబు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ప్రమాదంపై అధికారులతో మాట్లాడారు. గాయపడిన వారికి మెరుగైన వైద్యం అందించాలని, ప్రమాద ఘటనపై విచారణ జరపాలని సీఎం చంద్రబాబు ఆదేశించారు.
ఇంత హంగామా చూడకు గ్రానైట్ ఇదేం పని.
ఈ ఘటనకు సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ మా ప్రతినిధి ఫైరోజ్ అడిగి తెలుసుకుందాం. ఫైరోజ్, ప్రస్తుతం హాస్పిటల్లో చికిత్స పొందుతున్న వాళ్ళ పరిస్థితి ఏంటి అండ్ ఎలా జరిగింది ప్రమాదం?
ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వారికి మెరుగైన వైద్యం అందిస్తున్నారు. మరోవైపున సీఎం చంద్రబాబు కూడా ఈ ఘటనపైన దిగ్భ్రాంతి వ్యక్తం చేసి మెరుగైన వాళ్ళకి చికిత్స అందించాలని చెప్పి కూడా అధికారులను ఆదేశించారు. మరోవైపున ఇక్కడ బలి కొండాయపాలెం దగ్గర ఉన్నటువంటి గ్రానైట్ క్వారీలో వాళ్ళు కార్మికులు ఒక పదిహేను మంది కార్మికులు పనిచేస్తున్న సమయంలో ఒకసారిగా ఈ అంటే ఈ హారిజాంటల్ గా ఉంటుంది. ఈ తవ్వకాలు చేస్తున్నప్పుడు వీళ్ళు నిబంధనలకు పాటించకుండా వీళ్ళు నిబంధనలకు విరుద్ధంగా వీళ్ళు తవ్వకాలు చేస్తున్న సందర్భంగా ఈ ప్రమాదం జరిగిందని చెప్పి ఒక అనుమానం వ్యక్తమవుతున్నాయి. ఎందుకంటే ఇక్కడ క్వారీలో ఒక నైన్టీ డిగ్రీస్ కోణంలో ఉన్నటువంటి కొండను తొలుస్తున్నారు. ఆ తొండ కొండను తొలిచే క్రమంలో పైనుంచి బండరాళ్లు విరిగిపడి కార్మికులపై పడ్డాయి. స్పాట్ లో నలుగురు చచ్చిపోయారు. మరో ఇద్దరు నరసరావుపేట ఆసుపత్రికి తరలిస్తున్నారు, అక్కడ చచ్చిపోయారు. మొత్తం మృతుల సంఖ్య ప్రస్తుతం ఆరుకు చేరింది. మరో ఎనిమిది మంది గాయపడ్డారు. వాళ్ళందరూ కూడా చికిత్స అందిస్తున్నారు. శిథిలాల కింద మరికొంతమంది ఉండొచ్చని అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే గ్రానైట్ క్వారీ దగ్గర పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారు. ఎవరిని కూడా లోపలికి పంపించలేదు. ఉన్నతాధికారులు వచ్చేదాకా లోపలికి పంపించేది లేదని చెప్తున్నారు పరిస్థితి. కాబట్టి అక్కడ ఏం జరుగుతుంది, సహాయ చర్యలు ఏ విధంగా జరుగుతున్నాయి, తర్వాత ఇక్కడ మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉందా అన్న దానిపైన కూడా సరైన స్పష్టమైన సమాచారం లేదు. మరోవైపున ఈ ఘటన పైన కూడా Bapatla జిల్లా ఉన్నతాధికారులు, రెవెన్యూ అధికారులు కానీ పోలీసు అధికారులు కానీ అక్కడ ఎంక్వైరీ చేస్తున్నారు. ఈ అంటే ఆదివారం ఆదివారం సమయంలో ఇక్కడ క్వారీల్లో సహజంగా మధ్యాహ్నం వరకు పనిచేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఆదివారం అయితే కొంతమంది కార్మికులు ఒరిస్సా నుంచి వచ్చినటువంటి ఈ కార్మికులు కొంతమంది ఇక్కడ ఓవర్ టైం చేసి వాళ్ళు డబ్బులు సంపాదించుకునే పనులు ఆదివారం కూడా సెలవు దినాల్లో కూడా పనిచేసే పరిస్థితులు కనిపిస్తున్నాయి. అటువంటి వాటిని నివారించి ఇక్కడ సరైన భద్రతా ప్రమాణాలు పాటించకుండా ఈ విధంగా చేయడం వల్ల ఈ విధంగా జరుగుతున్నాయని కూడా కూడా ప్రాథమికంగా అంచనా వేస్తున్నారు. మరోవైపున ఈ క్వారీలో కూడా పనులు నిలిపివేశారు. ఎందుకంటే ఈ ప్రమాదం ఎలా జరిగింది, ఎందుకు జరిగింది, దీనివల్ల ఏమైనా అంటే క్వారీ యజమానుల నిర్లక్ష్యం ఏమైనా ఉందా దానిపైన కూడా విచారణ జరిగిన తర్వాత మళ్ళీ తిరిగి ప్రారంభమయ్యే అవకాశం ఉంది.
రైట్
కాబట్టి ప్రస్తుతానికి క్వారీలో పనులు కూడా నిలిపేసిన పరిస్థితి కనిపిస్తుంది.
రైట్.